శ్రీకాళహస్తిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురువారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఆ విశేషాలు చూద్దాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా పీపీఏ మెడికల్ కళాశాల విధానంపై నిన్నటి దినం గౌరవ గవర్నర్ గారికి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కానటువంటి పులివెందుల శాసనసభ్యులు జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాలతో వారికి సమర్పించడం జరిగింది. మరి ఈ కోటి సంతకాలు సరికొత్త నాటకానికే జగన్మోహన్ రెడ్డి గారు తెరలేపారని నిదర్శనం అనే సందర్భంగా ప్రజలందరికీ తెలియపరుస్తా ఉన్నా. ఆ యొక్క కోటి సంతకాల కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన విధానాన్ని, వారు నిన్నటి దినం పత్రికలతో మీడియాతో మాట్లాడిన విధానాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉండా తెలుగుదేశం పార్టీ తరఫున, ప్రజల తరఫున. బేషయిందని ప్రపంచ స్థాయిలో గుర్తిస్తూ ఉన్నారు. అదేవిధంగా కేంద్ర స్థాయిలో కూడా దానికి మద్దతు పలుకుతా ఉన్నారు. మరి ఆ విధానంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే, వీరు తీసుకొచ్చిన విధానం ద్వారా మెడికల్ కళాశాలలో సీట్లు 42% ఉంటాయి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన విధానాల ద్వారా. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన పీపీపీ విధానం ద్వారా సుమారు 50% సీట్లు పేద ప్రజలకు అందుబాటులో వస్తున్నాయి అనేది ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గ్రహించాలా. మరి వీరు అదేవిధంగా వీరి శాసన ఎంపీలంతా కూడా కేంద్ర ప్రభుత్వంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఎంపీలని సూటిగా నిర్మలా సీతారామన్ గారు ప్రశ్నించారు. పీపీపీ విధానం అంటే ప్రైవేటైజేషన్ కాదయ్యా, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అన్నారు. మరి ప్రైవేట్ అని ఉంది కదా అని వీళ్ళ ఎంపీలు అన్నారు. మరి అప్పుడు కూడా వారు చివాట్లు పెట్టడం జరిగింది. మీరు నన్నే ఇటు తప్పుదోవ పట్టిస్తా ఉంటే ప్రజల్లో ఏ విధంగా చెడు అభిప్రాయాన్ని పంపుతారో ఒక్కసారి ఆలోచన చేయాలని ఆమె చివాట్లు పెట్టి పంపడం జరిగింది. మరి నిన్నటి దినం గవర్నర్ గారికి కోటి సంతకాలు, మరి అన్నీ కూడా 40 సంతకాలు. మరి అదేవిధంగా కోటి సంతకాల పేరుతో గవర్నర్ని కలిసి, రాజ్యాంగబద్ధంగా పదవిలో ఉన్నటువంటి గవర్నర్ గారిని కలిసి ఫిర్యాదు చేయడం చాలా దారుణం. వీరు స్కాముల మీద స్కాములు గత వీళ్ళు పరిపాలన చేసేటప్పుడు వీరి నాయన అధికారంలో ఉన్న రోజుల్లో వీరు ఐఏఎస్ అధికారులను, ప్రభుత్వంలో పెద్దల్ని వాడుకొని ఏమంటే లుచ్చా పనులన్నీ చేయించి 1,00,000 కోట్లు సంపాదించుకొని మరి ఆ యొక్క అధికారుల్ని జైలుకు పంపిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మరి నోరు తెరిస్తే నేను ఈ పీపీపీ విధానంలో నేను అధికారంలోకి వచ్చిన 2 నెలలకే మరి దీనికి సంబంధించిన మెడికల్ కళాశాల నిర్మిస్తున్నటువంటి కాంట్రాక్టర్లను కూడా నేను జైలుకు పంపుతానని చెప్తున్నా అంటే ఏ స్థాయికి తెగబడ్డాడో జగన్మోహన్ రెడ్డి మాట్లాడే విధానాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ప్రజలంతా కూడా అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వీరు అధికారం లేకనే ఇంత అహంభావంతో అహంకారంతో పెట్టరేగిపోతున్నాడు అంటే మరి ఏ స్థాయిలో ఉన్నాడో ఒక్కసారి ప్రజలంతా ఆలోచన చేసుకోవాలని ఈ సందర్భంగా ఈ పత్రికా విలేకరుల సమావేశం ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీడియా ముందుకు వచ్చి కోటి సంతకాల పేరుతో గవర్నర్ గారిని తప్పుదోవ పట్టిస్తూ, ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ వాటిని ఫోర్జరీ చేసి పెద్ద స్కాములు, నీ ప్రభుత్వాలు స్కామ్, నువ్వు ప్రతిపక్షంలో ఉన్న స్కామ్, నువ్వు నోరు తెరిస్తే జైలుకు పంపుతా, జైలుకు పంపుతా, నీ బొడ్డ బెదిరింపులు కోరు భయపడతారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ విశిష్టమైనటువంటి పరిపాలన చేసేటటువంటి నాయకుడు నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం పీపీఏ విధానం మెరుగైందని ఈనాడు ప్రపంచం, కేంద్రం మద్దతు ఇస్తా ఉంది. నీ స్వయాన నీ ఎంపీ కూడా మద్దతు ఇచ్చాడు. మరి నీ ఎంపీని జైలుకు పంపుతావా? మరి దాన్ని సపోర్ట్ చేస్తున్నటువంటి ఆ యొక్క మెడికల్ కౌన్సిల్ వారిని పంపుతావా? లేదా న్యాయమూర్తులు సపోర్ట్ చేస్తున్న న్యాయమూర్తులు సమర్థిస్తున్నారు. హామాలు వేసినా మార్పు రాలా. రేపు రాబో రోజుల్లో ప్రజాస్వామ్యయుతంగా బట్టలు ఊడదీసి ప్రజాక్షేత్రంలో నిలబెడతారు ప్రజలే ఈ సందర్భంగా ప్రజలకు తెలియపరుస్తూ ఈ విషయాలని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని కోరుకుంటూ ఈ విషయాలను ప్రజలందరికీ తెలియపరుస్తా ఉన్నాను. జై హింద్, జై చంద్రబాబు.